హైదరాబాద్ మహానగర వాసులకు అత్యవసర సేవలు అందించే జీహెచ్ఎంసీ ఆర్థికంగా కుదేలైంది. ఇప్పటి వరకు ఎస్ఆర్డీపీ, ఎస్ఎన్డీపీ ప్రాజెక్టులతో పాటు రోడ్ల నిర్వహణ కోసం తెరపైకి తెచ్చిన సీఆర్ఎంపీ కార్యక్రమాల కోసం బల్దియా ఆరు వేల ఐదు వందల కోట్లు పైచిలుకు అప్పులు చేసింది. కొత్తగా ఎక్కడ అప్పులు కూడా పుట్టకపోవడంతో పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వంపైనే ఆధారపడింది. ప్రధాన ఆర్థిక వనరులైన ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్, భవన నిర్మాణ అనుమతుల జారీతో వచ్చే ఆదాయం మొత్తం చేసిన అప్పుల అసలు మిత్తులకు సంబంధించి ఏటా పన్నెండు వందల కోట్లు చెల్లిస్తుండటంతో జీహెచ్ఎంసీ ఖజానా ఎప్పటికీ ఖాళీగానే ఉంటుంది. గత సర్కారు ఆమోదించిన, కొత్త సర్కారు సూచించిన ప్రాజెక్టుల పనుల కోసం కనీసం నాలుగు వేల కోట్లను చెల్లించాలని సర్కారుకు జీహెచ్ఎంసీ ప్రతిపాదనలు సమర్పించినట్టు సమాచారం. ఎనిమిది నెలల క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో సర్కార్ మారుతున్న సమయంలో టెండర్ల ప్రక్రియ చేపట్టిన పనులు చేపట్టాల్సిన సంస్థలను ఎంపిక చేసినప్పటికీ నిధులు లేకపోవడంతో వర్క్ ఆర్డర్ల జారీని జీహెచ్ఎంసీ అధికారులు నిలిపేశారు. పంజాగుట్ట, అమీర్పేటలోని జీహెచ్ఎంసీ మార్కెట్ల ఆధునీకరణ పనులను నిధుల లేమితో వర్క్ ఆఫర్ వర్క్ ఆర్డర్లు ఇవ్వకుండా ఆపేసినట్టు సమాచారం. నాలుగు వేల కోట్లు విడుదల చేయాలని కోరుతూ జీహెచ్ఎంసీ సర్కార్కు ప్రతిపాదనలు పంపకముందే కొత్త సర్కార్ జీహెచ్ఎంసీకి పదకొండు వందల కోట్లను విడుదల చేయనున్నట్టు అసెంబ్లీలో ప్రకటన వచ్చింది. ఈ మొత్తం నిధులను కూడా నాలుగు కిస్తీల్లో చెల్లించనున్నట్టు, వీటిలో ఫస్ట్ కిస్తీ రెండు వందల డెబ్బై ఐదు కోట్లను ఈ అసెంబ్లీ సమావేశాల తర్వాత చెల్లించేందుకు సర్కార్ సిద్ధమైనట్టు తెలిసింది. దీంతో పాటు ఉన్న ఆదాయ వనరులను సంపూర్ణంగా వినియోగించుకోవడంతో పాటు కొత్త ఆదాయ వనరులను సమకూర్చుకోవాలని కూడా సర్కారు సూచించినట్టు సమాచారం. పూర్తిగా అప్పుల్లో కూరుకుపోయిన జీహెచ్ఎంసీ మున్ముందు నగరంలో కొత్త ప్రాజెక్టులను చేపట్టేందుకు పరిస్థితులు అనుకూలంగా లేకపోవడంతో మున్ముందు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పద్ధతిని అనుసరించాలని భావిస్తున్నట్టు సమాచారం. ఎలాంటి ప్రాజెక్టునైనా జీహెచ్ఎంసీ గానీ సర్కారు గానీ సొంతంగా మొత్తం ఖర్చును భరించి చేసే అవకాశం లేకపోవడంతో ప్రజలు ప్రైవేట్ సంస్థల భాగస్వామ్యంతో కొత్త ప్రాజెక్టులను చేపట్టాలని భావిస్తున్నట్టు సమాచారం. కొత్త సర్కార్ అధికారంలోకి రాగానే ప్రత్యేక చొరవ తీసుకున్న మూసీ సుందరీకరణ ప్రక్షాళన ప్రాజెక్టును సైతం సర్కార్ పీపీపీ పద్ధతిలోనే చేపట్టేందుకు సుముఖత చూపుతున్నట్టు సమాచారం. ఈ పీపీపీ పద్ధతిని చేపట్టేందుకు కూడా పెట్టుబడి పెట్టేవారు ముందుకొస్తారా అన్న అనుమానం సైతం లేకపోలేదు. మున్ముందు జీహెచ్ఎంసీలో వివిధ విభాగాల వారీగా కాకుండా సర్కారు సరికొత్తగా తెరపైకి తెచ్చిన హైసిటీ కార్యక్రమం కిందే వివిధ రకాల అభివృద్ధి పనులు గాని ప్రాజెక్టులు గాని చేపట్టే అవకాశం ఉంది.